ఎక్కడైతే కార్యక్రమం జరుగుతుందో ఇక్కడ ఉన్న మా అక్కజల్లెళ్లను తల్లులను అన్నదమ్ములను అందరినీ గడవడానికి ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మన అందరి సోదరుడు వినయ్ రెడ్డి గారు మీ దగ్గరకు రావడం జరిగింది వినయ్ రెడ్డితో పాటు జీవన్ గారు చిన్నారెడ్డి గారు మన ఆర్మూర్ మండల్ అధ్యక్షులు ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంపీటీసీలు సర్పంచులు అందరు కూడా ఈ రోజు అక్క తల్లులను అన్నదమ్ములను గడవడానికి వచ్చింది ఇక్కడికి రావడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ వచ్చే నెల మే పదమూడో తారీఖు నాడు మన పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి పార్లమెంట్ ఎన్నికలు అంటే ఏంటంటే ఎంపీ ఎలక్షన్లు మొన్న నాలుగు నెలల కింద ఎమ్మెల్యే ఎలక్షన్లు అయినాయి మీ అందరి దగ్గరకు మేము వచ్చినాం కాంగ్రెస్ పార్టీ వాళ్ళం మన వినయ్ రెడ్డి మేము అందరం వచ్చినాం ఇక్కడ ఉన్న మా సోదర్మల్లకు అక్కజల్లెలకు తమ్ముళ్లకు అన్నలకు అందరికి చెప్పినాం కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి వస్తే వచ్చిన ఒక వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలైతాయమ్మని చెప్పినమా లేదమ్మా ఆరు గ్యారంటీలు మీకు యాదు ఉన్నదా ఆరు గ్యారంటీల మీ అందరు చూసినారు ఫస్ట్ గ్యారంటీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే వారం రోజుల లోపలనే మా తల్లులందరూ ఆర్మూర్ నిజామాబాద్ పట్నం ఎటన్న ఓని ఆర్టీసీ బస్సుల ఫ్రీగా పోయిన రాలేదా వద్దులు రాలేదు ఆర్టీస్ బస్సుల చేసినోళ్ళు చేసిన కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మీ అందరికి ఇళ్ళల్లా రెండు వందల యూనిట్లు కరెంట్ వాళ్ళైతే గాలుస్తున్నారో వాళ్ళందరికీ ఫ్రీ కరెంట్ వస్తున్నదా లేదా మీతో కూడా కయాలైతున్నాయా ఫ్రీ కరెంట్ వస్తున్నది కదా అది కూడా ఇచ్చింది మన కాంగ్రెస్ పార్టీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోనియామ అందరికి మేము ఆ రోజు చెప్పినాం గ్యాస్ సిలిండర్ పదకొండు వందలు అయింది కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి వస్తే ఐదు వందలకే సిలిండర్ వస్తాయని చెప్పినాం మా అక్క లేని కొంతమంది నమ్మలేరు కొంతమంది నమ్మలే గిట్లరే ఎలక్షన్లు అప్పుడు అతను చెప్తారు పోతారు అని అనుకున్నారు పక్కా యాభై రోజుల లోపలనే ఐదు వందల గ్యాస్ సిలిండర్ వచ్చింది మన ఇళ్లలో ఉలన్న పెన్లైట్ వస్తారమ్మా రాకుంటే మేము చెప్పిస్తాం ఇంకా మన ఇళ్లలో ఉన్న పెన్లైట్ అమ్మాయిలు పెళ్లి పెళ్లికి అమ్మాయిలు ఉంటే కాంగ్రెస్ పార్టీ మహాలక్ష్మి అనే ఒక పథకం తెచ్చింది ఆ మహాలక్ష్మి పథకంలో పెళ్ళయ్యే మన ఆడబిడ్డకు ఒక లక్ష రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది లక్ష రూపాయలతో పాటు ఒక కులం బంగారం ఇస్తుంది ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటే ఒక నమ్మకమైన పార్టీ ఇది పేద ప్రజల పార్టీ బడుగు బలహీన వర్గాల రైతుల పార్టీ ఏ ఒక్కళ్ళని కూడా నిర్లక్ష్యం చేసే పార్టీ కాదు ఏ ఒక్కోడు ఇంటి పార్టీ కాదు మీ అందరికీ తెలిసి కాంగ్రెస్ పార్టీ అంటే మన ఇంటి పార్టీ రేపు పార్లమెంట్ ఎన్నికలు అవుతున్నాయి మనకు పోయిన ఐదేళ్లు అరవింద్ అని ఒక్కోడు ఎంపీ ఉండే బీజేపీడు పువ్వు గుడితోడు ఇక వానికి ఉన్న అహంకారం ఈ దేశంలో ఎవడికి కూడా లేదు ఏ రోజన్నా మగ్గిడి గ్రామానికి అరవింద్ అని అంటే వచ్చింద్రా మీరు చూడలే పార్లమెంట్ మెంబర్ అంటే ఇంతవరకు చూడలే కానీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పార్లమెంట్ సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జగిత్యాలైన జీవన్ రెడ్డి ఆరుమూరేళ్ళు కాదు మొన్న ఓడిపోయినాడు అనుకున్నారు జీవన్ రెడ్డి అంటే జగిత్యాలైన ఈయన జగిత్యాల ఐదు సార్లు ఎమ్మెల్యేగా చేసిండు అంటే ఇరవై ఐదేళ్లు ఒక పది సార్లు మంత్రిగా చేసిండు మచ్చలేని నాయకుడు మంచి నాయకుడు పేదోళ్లతోటి మంచోళ్లతోటి షెడ్యూళ్లతో రైతులతోటి అందరికీ ఒక ఇంటికి సభ్యుడిగా మన కుటుంబ సభ్యుడిగా ఉండే మంచి మనిషి జీవన్ రెడ్డి ఆ జీవన్ రెడ్డిని గెలిపి వినయ్ రెడ్డి ఆయనతో పాటు మేము అందరం కాంగ్రెస్ పార్టీలో మీ దగ్గరకు వచ్చినాం మీరందరూ కూడా పదమున్నా జరిగే ఎన్నికల్లో చేతి గుర్తు కోటేస్తారా అయ్యారా గట్టిగా మీ అందరి ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీకి ఉండాలని చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఇంకా మా కాంగ్రెస్ పార్టీ మాది కాదు మన అందరిది ఇంకా మన కాంగ్రెస్ పార్టీ జీవనన్న ఎంపీ అయితే ఇంకా ఏమేం కార్యక్రమాలు చేస్తుందో ఇప్పుడు మన వినయ్ రెడ్డి గారు మాట్లాడుతూ మీ అందరికీ చెప్తాం ఒక పది నిమిషాలు అందరు సైలెన్స్ ఉంది రాకేష్ ఒక్క నిమిషం ఇక మీరు మీరు ముచ్చేదాట గుర్లు జిర్రాడి గ్రామ ప్రజలకి అందరికి నా తల్లులకి అన్నలకి మా కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా వచ్చే పదమూడు ఇంకా ఇరవై ఐదు రోజులుంది పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి జగిత్యాల జీవనన్న కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడు చాలా మంచి వ్యక్తి సౌమ్యుడు రైతు బిడ్డ మీ సమస్యలన్నీ తెలిసిన వ్యక్తి అట్లాంటి వ్యక్తిని గెలిపించుకోవాల్సిన అవసరం మనకు అందరికీ ఉంది ముఖ్యంగా గత పార్లమెంట్లో కవితను వద్దని చెప్పి అరవింద్ని గెలిపించుకున్నారు అందరు కలిసి గెలిపించుకోర లేదమ్మా పువ్వు పువ్వు అని చెప్పి ఆయన అరవింద్ని గెలిపించారు ఈ అరవింద్ అనే వ్యక్తి ఐదు సంవత్సరాల్లో మన నియోజకవర్గానికి ఏం చేయలేదు ఇక మీ గ్రామానికి ఒక రూపాయి పిల్ల కూడా ఇయలే అట్లే కాకుండా సరే పైసలు ఇవ్వకుండా మాట సాయం అన్న చేసానంటే మాట సాయం కూడా ఉండదు లీడర్లు నాసుంటోని కూడా ఇబ్బంది పెట్టిన వ్యక్తి ఇక కార్యకర్తలు ప్రజలైతే పట్టించుకునే స్వభావమే లేదైనది వాళ్ళ నాయకులు కూడా చెప్తారు అదే రకంగా వచ్చే పార్లమెంట్ లా మీరందరూ కూడా గతంలో మోసపోయినట్టు మొన్నటిసారి ఏం చేసినాం ఎలక్షన్ల పువ్వు కేసీర్ ఎక్కువ మంది అవునా కాదా ఇక ఎందు కేశర్ అనేది మీకే తెలుసు మీ అంతరాత్మకే తెలుసు మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది తెలంగాణ ప్రజలందరూ కూడా తెలంగాణ ఇచ్చిన సోనియామ్మకి ఒకసారి అవకాశం ఇద్దాం కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇద్దాం అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చేతి గుర్తు కొట్టేసారు కానీ మనం జర హుషార్తనం చేసి బీజేపీకి వేసినాం అందరితో పాటు పోము కదా మనం అందరు అట్లా పోతే మనం ఇటు ఆగిపోతే ఇటు పోతాం వెనకకు పోతాం ఎందుకంటే మనకు అందరు పోతే మనిషి నచ్చదు అందుకోసం ఏం చేసినాం ఆ మనిషిని ఎవరు వస్తే ఆ మనిషిని గెలిపించారు ఎప్పుడన్నా మనిషి మీ గ్రామానికి వచ్చిందా అని చెప్పి అడుగుతున్నా గెలిచిన ఎమ్మెల్యే వచ్చిండు ఎప్పుడన్నా వచ్చిండ అమ్మా మరి ఎందుకు గెలిపించి రమ్మా ఒక వారం రోజుల్లో ఆగమాగం అయిపోతారు నేను వచ్చినప్పుడేమో మంచిగా చెప్తారు బిడ్డ బిడ్డని ఇట్లా గరద పట్టుకొని బిడ్డ నీకేత్తాం బిడ్డ ఏత్తాం బిడ్డ అని చెప్తురి మళ్ళీ కి ఏం వచ్చినాయో ఏం చేసిరో నాకు తెలియదు కానీ మళ్ళీ పోయి కేసారు మళ్ళీ ఆ తప్పు రేపటి నాడు చేయొద్దని చెప్పి మీకు దండం పెట్టి చెప్తున్నా ఇప్పటికే నష్టం జరిగింది మన ఎమ్మెల్యే ఉంటే నిధులు వస్తాయి ఇప్పుడు ఒక ముఖ్యమంత్రిని నేను కలవాలనుకోని నేను పోయినా అనుకోండి అమ్మా సపోజ్ ఈయన కూడా నాతో పాటు అనుకో ఈయన ఎమ్మెల్యే అనుకో ఈయనకు ముందు పంపిస్తారు అర్థమైందా నేను అక్కడ కూర్చోవాలా కూచొని ఎమ్మెల్యేలు అంతా అయిపోయినాక నేను పోయి కలవాలి ఎందుకంటే ఓడిపోయినా అదే గెలిస్తే పోయి మన సమస్యలు ఏమున్నాయో అన్న చెప్పిండు అక్కడ నిలబడి రోడ్ సమస్య ఉందని చెప్పిండు ఆ రోడ్లు కావాలన్నా మనకి ఇండ్లు కావాలన్నా ఇంకేదన్నా ప్రధాన సమస్యలున్నా మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవాలంటే ఎమ్మెల్యే అయితే అన్ని రకాలుగా న్యాయం జరుగుతుంది ఇప్పుడు పార్లమెంట్ ఎవరైతే అరవింద్ గెలిచిండో కేంద్రంలో మోడీ ఉన్నాడు కేంద్రంలో బిజెపి ఉంది మరి ఏమన్నా చేయాలా కదా ఈ గ్రామానికి కానీ ఈ నియోజకవర్గానికి కానీ ఏం చేయలే నేను నాలుగు నెలల్లో సుమారు ఇరవై రెండు కోట్ల నిధులు తీసుకొచ్చిన మన ప్రాంతానికి ఇరవై రెండు కోట్ల నిధులు తీసుకొచ్చిన కానీ ఆ ఎంపీ ఇప్పటి వరకు ఏం తీసుకురాలే కరోనాలో ఎన్నో కార్యక్రమాలు చేసినాం సేవా కార్యక్రమాలు చేసినాం ఒక పార్లమెంట్ సభ్యుడు అయితే ఏం చేయాలా ఎక్కడ ఏదైనా సమస్య ఉంటే ఏదైనా ఆర్థిక సాయం చేయాలా ఇంకేదైనా చేయాలా రూపాయి ఒక కిలో బియ్యం కూడా ఇప్పటి వరకు ఆయన ఇయ్యలే అట్లాంటి వ్యక్తిని మనం మళ్ళీ అవకాశం ఇస్తే మాత్రం మనమే తప్పు చేసిన వాళ్ళం అవుతాం ఆలోచన చేయండి మళ్ళా ఆగమైతారంటే మళ్ళా ఇబ్బంది అవుతుంది మనకు అభివృద్ధి జరగాలంటే మనం మంచిగా ఉండాలంటే చేతి గుర్తు గెలవాలా మనం ఆల్రెడీ మూడు వేల ఐదు వందల ఇండ్లు మన నియోజకవర్గానికి వచ్చినాయి ఇంద్రమ్మ కమిటీ ఉంటది ఎవరికైతే జాగా ఉండి ఇల్లులు లేవో వాళ్ళందరూ కూడా మొదటి దఫాగా సుమారు మీ గ్రామానికి ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై ఇండ్లు మొదటి దఫాగా వస్తాయి ఎవరికైతే పూరి గుడిచుంది పూర్తిగా అవస్థ పడుతున్నాం జాగా ఉంది అంటే వాళ్ళకి ఐదు లక్షలు దశల వారీగా వస్తుంది బేస్మెంట్ కట్టుకునరా లక్ష వస్తుంది చెత్త లక్ష వస్తుంది గోడలు కట్టుకున్నరా లక్ష వస్తుంది ఫ్లోరింగ్ వేసుకుంట్రా లక్ష వస్తుంది మొత్తం కంప్లీట్ అయిపోయినాక లక్ష వస్తుంది ఇట్లా ఐదు లక్షల రూపాయలు కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది గతంలో మీ గ్రామంలో చూసుకోండి ప్లాట్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీయే ఇండ్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీయే ఎవరికన్నా ఎకరం జాగి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీయే కానీ మీరేం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీకి మోసం చేస్తుర్రు మంచిగా ఇంట్లో ఉంటుర్రు ఆ జాగాన్ని అనుభవిస్తుర్రు ఆ ఎకరం భూమిలో వండించుకుంటుర్రు కానీ ఓటు మాత్రం ఏం చెప్తుర్రు లాస్ట్ కి ఎవరు నోటు ఇస్తే గాలికే పోయి ఓటు ఎత్తురు వాస్తవమా కాదా నేను చెప్పింది వాస్తవమ కాలమ్మా అవన్నీ బంద్ చేయను ఎవరికి చేస్తే మంచి వ్యక్తి పార్టీ ఎట్లాంటి పార్టీకి వేస్తే మంచిగా అనేది ఆలోచన చేయరు అక్షంతలీయంగానో లేకపోతే దేవుడి పేరు మీద అడిగితే వేస్తే మాత్రం మళ్ళీ మోసం జరుగుతుందని చెప్పి అందరు కూడా చెప్తున్నారు నేను బీజేపీ పార్టీ నుంచి వచ్చిన ఐదు సంవత్సరాలు తిరిగిన ఏం చేయరు మోసం మొత్తం మోసమే అన్న చేసేదంతా మోసమే ఇదే ఎంపీ పక్కకు నేను స్టేజ్ మీద కూర్చున్న ఒకసారి రైతుల గురించి ఏం చెప్పిందంటే పసుపు వండిచ్చే రైతులు పండిస్తే ఒకవేళ మన గ్రామంలో ఐదు వేలు వస్తుంది అనుకోరి మన నిజామాబాద్ లా గుజరాత్ లా పదిహేను వేలు వస్తుందనుకోరి పదిహేను వేలకి మైనస్ ఐదు వేలు ఎంత పదివేలు కదా పదివేలు అదనంగా మీ ఖాతాలో పడతదని చెప్పి ఐదు సంవత్సరాల క్రితం ఇప్పటి వరకు ఒక రైతుకి ఒక రూపాయి కూడా పడలే పసుపు బోడిస్తా అన్నాడు పంగనామం పెట్టిండు ఇండ్లు నేను ఈ నిజామాబాద్ జిల్లాకి ఐదు లక్ష ఇండ్లు ఇస్తామని చెప్పారు ఇప్పటి వరకు ఒక దగ్గర కూడా ముగ్గు పోయలే దాని మాట కూడా తీయలే అట్లాంటి వ్యక్తికి మనం మళ్ళీ ఓటేస్తే మాత్రం తప్పు జరుగుతుంది ఖాళీ ఏమని చెప్పుకొని తిరుగుతుర్రు మోడీ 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 అని చెప్పుకొని తిరుగుతురు మనం ఏమంటున్నాం ఇక్కడ ఎవరైతే పనిచేస్తారో జీవనన్న జగిత్యాల జీవనన్న మంచి వ్యక్తి రెండు సార్ల మంత్రి పదవి అనుభవించిన వ్యక్తి ఆయన చాలా సాదా సీదా మనిషి ఇయ్యాలంటే కూడా ఆయనకి ఏం ఆస్తులు లేవు అట్లాంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే మన సమస్యలు తీరుతాయి మనకు రోడ్లు వస్తాయి చెరువులో మన ఏదైతే ఇండస్ట్రీలు వస్తాయి చెరుకుకు సంబంధించింది కూడా ఫ్యాక్టరీ కూడా ఓపెన్ అవుతుంది ఇవన్నీ జరగాలంటే చేతి గుర్తు గెలవాలి చాలా మంది మొన్న మనము ఏది ప్ర ప్రజాపాలన చేసుకున్నాం ప్రజాపాలనలో ఎవరికైతే రేషన్ కార్డు లేదో అప్లై చేసుకున్నారు ఎవరికైతే కొత్త పెన్షన్లు లేవో అప్లై చేసుకున్నారు ఇండ్లు లేవో అప్లై చేసుకున్నారు వాళ్ళన్నీ కూడా రేపు ఏ నాలుగో తారీఖు జూన్ నాలుగుకి ఏదైతే ఎలక్షన్ కోడ్ ఉంటుందో అది అయిపోగానే పెన్షన్లు వస్తాయి ఇంద్రమ్మ ఇండ్లు వస్తాయి కొత్త రేషన్ కార్డులు వస్తాయి అన్ని రకాలుగా ప్రజల కోసం పాటు పడే పార్టీ కాంగ్రెస్ పార్టీ మళ్ళా మీరు తప్పు చేసి మళ్ళీ మానకి మోసం జరుగుతుంది కనుక ప్రతి ఒక్కరు కూడా మళ్ళా దండం పెట్టి చెప్తున్నా నన్ను ఓడగొట్టిర్రు మీరందరు కలిసి నన్ను ఓడగొట్టిర్రు అయినా సరే నేను మీ దగ్గరకు వచ్చిన ప్రేమతోనే అట్లాంటి వ్యక్తిని ఓడగొట్టకండ్రి ప్రతి ఓటు కూడా చేతి గుర్తు మీద వేసి మంచి మెజార్టీని గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీ గ్రామంలో ఏదైనా ప్రధాన సమస్య ఉంటే కూడా స్కూల్ కానీ ఇంకేదన్నా గాని ఓకే ఇప్పుడు బస్ వస్తుందా బస్ కూడా లేరు బస్సు ఏపిస్తా ఎప్పుడు ఏపిస్తా జూన్ జూలై పోయినా సరే జరిగిందంటే ఎలక్షన్ లో అన్ని పార్టీలు వస్తారు తర్వాత మీరు ఏం తీర్పు చేసినరా జరిగిపోయింది కానీ ఇప్పుడు మాత్రం ఆలోచన ఏది గెలిచిన ఎమ్మెల్యే రాలే గెలిచిన ఎంపీ మీ దగ్గర రాడు మీ దగ్గరికి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ వస్తుంది గతంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది మీకు న్యాయం చేసింది ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ మీకు న్యాయం చేస్తుంది కనుక ఓటు వేయండి ఇందాక చెప్పినట్టు కొన్ని సిసి రోడ్లు చెప్పినారు డ్రైనేజ్ చెప్పినరు స్కూల్ కూడా ఏదైనా ఉంటే కూడా నిధులు ఇస్తా అని చెప్పినా సుమారు ఒక పదిహేను నుంచి ఇరవై లక్షల నిధులు ఎలక్షన్ అయిపోగానే నేను ఇస్తా మీరు చేయాల్సిందల్లా ప్రతి ఒక్కరు కూడా చేతి గుర్తు గెలిపించుకోర్రీ మీకు బస్సు సౌకర్యం కల్పిస్తాం మిమ్మల్ని అన్ని విధాలుగా ఏ సమస్య ఉన్నా కానీ మీకు మళ్ళా చెప్తున్నా ఏదన్నా దవఖానకు అమ్మా వినండి వినాలా తల్లి మీకు దవఖానా దవాఖానకు ఎక్కడన్నా మీకు ఏదన్నా ఇబ్బంది అయితే చెప్పుండ్రి మీకు నిజామాబాద్ చెప్పాలన్నా ఆర్మూర్లో చెప్పాలన్నా గవర్నమెంట్ దవకానలు కావాలంటే చెప్తా ఎక్కడన్నా ఏదన్నా ప్రమాదం జరిగి ప్రైవేట్ దవాఖానకు పోతే మీరు ఏదన్నా చెప్తే కొంత తక్కువ చేపిస్తా ఇంకా లేదు పెద్ద బీమార్ అయింది అంటే నిమ్స్ హాస్పిటల్కి పోతే మీకు ముఖ్యమంత్రి ద్వారా ఒక మూడు లక్షలు అవుతుంది అనుకో ముఖ్యమంత్రి ద్వారా ఒక రెండు లక్షల రూపాయలు ఇప్పిస్తా ఇట్లాంటివన్నీ కూడా లీడర్లు మీ దగ్గర నాగరాజు గాని సీనన్న గాని రాకేష్ గాని వీళ్ళందరూ ఉన్నారు వీళ్ళందరి నంబర్లు పెట్టుకోర్రి పెట్టుకుని ఏదన్నా సమస్య ఉంటే నాకు చెప్పినా సరే మీకు వాళ్ళు అందుబాటులో లేకపోతే నాకు చెప్పినా సరే ఇవన్నీ కూడా వాడుకోర్రి అది కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పనిచేసే పార్టీ మళ్ళా మీరు వాళ్ళు అది చెప్పారు పిట్టకథలు చెప్పించారు అక్షంతలు మీరేసిపోయిరంటే మాత్రం మీకే మోసం శటగోపం పెడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్న ధన్యవాదములు ఎంతమంది కొన్నామ్మ ఇంద్రమేన్లు ఇరా చేతులు ఎప్పుడు ఒకసారి జాగ కాంగ్రెస్ పార్టీ ఎంతమంది జాగ్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఎంతమంది ప్లాట్లు ఇచ్చింది